నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ మీకు ఇష్టమైన వీడియో అయితే తీసుకుని అయితే వచ్చేసాను. అదేంటంటారా, మన ఛానల్లో వేస్ట్ మెటీరియల్ నుంచి చేసే వాటిని చాలా బాగా చూస్తున్నారు. అందులో ఇవాళ నేను ఎంచుకున్నదే ఈ బాటిల్ అండి. ఇదేంటండి బాటిల్ చూస్తే ఎంతే ఉంది, ఏం చేస్తారండి అంటున్నారా? అదేనండి మ్యాజిక్. ఇవి నాకు కేజీకి చాలా వచ్చాయండి. నేను ఇదివరకు ఈ థమ్స్అప్ బాటిల్తో చేశానండి, సోడా బాటిల్తో కూడా చేశాను, మీకు చూపిస్తాను. తర్వాత ఈ సోడా బాటిల్తో కూడా ఇప్పుడే నేను ఒక అందమైన ముగ్గులైతే పెట్టానండి, కుండీ చేసి. అలా మనం ఈ చిన్న చిన్న బాటిల్తో కూడా ఇది స్టాండ్లా ఉపయోగించుకోవచ్చు, కుండీలా కూడా ఉపయోగించుకోవచ్చు. చిన్న చిన్న కవర్లు అండి, ఇలా నట్టంటే పెట్టనాక అవ్వదు కదండి. ఆ కవర్లని చక్కగా వీటిని స్టాండ్లా ఉపయోగించుకోవచ్చు. అది ఏంటో ఈ వీడియోలో చూపిస్తానండి. ఇదేమోనండి థమ్స్అప్ అండి. ఇందులో వాటర్ చూసారా, ఇలా. ఇది చూసారా, ఇదో రకం బ్రాందీ సీసా అండి. ఇది మీకు ఇదేమోనండి ఈ బాటిల్ అండి, చూసారా. ఇది కూడా అదే. ఇది ఏంటో తెలుసా అండి, ఇది ఇక్కడికి కోసేసానండి. కోసి ఇది అడుగు భాగం వేరే దాంట్లోది సెట్ చేసాము. ఇది ఇలా వేసాం. ఇది థమ్స్అప్ బాటిల్. నేను ఇవాళ చేసిన కుండీలు ఏంటో మీకు వివరిస్తాను. అలానే మనం వీటికి పెయింట్లు వేసుకుంటే చాలా అందంగా ఉంటుందండి. ఇది చూసారా, దీంట్లో మనం ఇలా ఈ కుండీని పెట్టుకుని ఇలా అలంకరించుకోవచ్చు, చూడటానికి బాగుంటుంది. మనం ఇది రివర్స్లో అయితేనండి ఇంకా స్టాండ్గా బాగుంటుంది. మనం వీటితో నేను ఎలా చేశానో వీడియో అయితే చూసేద్దామా.
ముందుగా బాటిల్ అన్నిటిని నీటిలో నానబెడితే వీటినున్న పేపర్ పోతుందండి. ఆ తర్వాత మనం ఊస సహాయంతో కొవ్వొత్తుతో కాల్చి మనం ఇలా బిజ్జాలైతే పెట్టుకోవచ్చండి. ఇలా చేసి మనం తీగి సహాయంతో కట్టుకుంటే ఈ కుండీ స్ట్రాంగ్గా ఉంటుందండి. చూసారా, నేను పైన రెండు కింద రెండు ఇలా ఈ ఊస, ఇది సైకిల్ ఊస అండి. సైకిల్ ఊసతో నేను ఇలా కన్నాలు పెడుతున్నాను. ఈ బాటిల్ అనే కాదండి, ఏ బాటిల్నైనా సరే ఇలానే చేసుకోవచ్చు. పెద్దవి చిన్నవి లేదండి, అన్నీ ఒకే రకమైతే మనకి ఒకే సైజుగా కుండీ వస్తుంది. మనం పెద్ద చిన్న కూడా పెట్టి కుండీలు కూడా తయారు చేయొచ్చండి. ఇలా నేను ఇదండి మన ఇంటికి కడతారు కదండి, దీన్ని జియో వైరో ఏదో అంటారండి. ఆ వైర్ అండి ఇది. నేను రెండు తీసుకున్నా. ఇది ఇలా చేత్తో పట్టుకుని అటు ఇటు ఇరిపితే ఇరిగిపోతుంది, తుప్పు కూడా పట్టేస్తుంది. చిన్న బాటిల్ కాబట్టి నేను ఇది కడుతున్నానండి. లేదు అంటే మనం బట్టలకి ఎండేసుకోవటానికి కట్టుకుంటాం కదండి తీగ, అది వాడతానండి పెద్ద బాటిల్ని, అది మనకి సరిపోతుంది. ఇదేమో ఈ చిన్న బాటిల్కి ఇది సరిపోతుందండి. చూసారా, పైన ఒక తీగ రౌండ్గా చుట్టేసి కట్టేశాను. అలానే ఇది కూడా మనం ఇలా ఎక్కించి ఇలా లూజుగా కట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఇంత సులువు. మన ఇంటి వేస్ట్ని ఇలా ఖర్చు లేని ఉపాయంగా వేస్ట్ అనుకున్న దాన్ని అందమైన కుండీగా మార్చుకుని మనం మనకొచ్చినట్టే పెయింటింగ్లు వేసుకుని ఇలా చేయటం వలనండి కుండీలు కొనుక్కోలేని వారికి ఇది కుండీగా ఉపయోగపడుతుంది, కొనుక్కునే వారికి కూడానండి మనం వేస్ట్ని ఉపయోగించుకున్నాం అన్న ఒక తృప్తి అయితే ఉంటుందండి. నేనైతే నా వీడియో నలుగురికి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో నేను ఇలా మీకు ఇలాంటివన్నీ చూపిస్తున్నాను. ఈ చెత్త అంతా మాకెందుకమ్మా అంటే మీరు మంచి మంచి కుండీలు కొనుక్కోండి, లేదు మేము ప్రకృతికి కాస్త మా వంతు సహాయం చేస్తాం అనుకున్నవారు ఇలా కుండీల్ని తయారు చేసుకోండి. చూసారు కదండి, ఇలా కట్టేసాం కదా. ప్రతి సైజుని బట్టి మనం పెద్ద సైజుకి లావు తీగని ఉపయోగించుకోవచ్చండి. ఇది చూసారా, ఫ్యాన్సీ మొక్కను ఒక కర్రకి కట్టి నేను కుచ్చుగా తయారు చేసుకున్నానండి. దీన్ని మనం రకరకాల డిజైన్లకు కూడా వాడుకోవచ్చు. చూసారా, ఇలా కూడా వాడుకుని మనం చక్కగా అమర్చుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కని డిజైన్లు వస్తున్నాయో. కానీ నేను మామూలుగానే వేసేస్తున్నానండి. ఇలా మనకు వచ్చిన పద్ధతి అండి. నాకు ఏదో వచ్చండి, అంతగా పెద్దగా ఏమీ రాదు, ఏదో నాకు వచ్చింది వేస్తున్నాను. మీకు వచ్చిన అందమైన డిజైన్లు వస్తే ఇక్కడ చేసుకోండి. అలానే ఇదండి, నేను బ్లాక్ అని అడిగానండి, బ్లాక్ అని ఇచ్చారు. తీరా చూస్తే ఇది ఈ రంగు వచ్చింది. సరేనండి, వచ్చిన దాన్ని మనం ఓపెన్ చేసేసాం, వేసేద్దాం. మరోసారి బ్లాక్ తెచ్చుకుందాం. దీనికి ఏమి వెయ్యాలి, వేస్తున్నానే కానీ నాకు చాలా బాధగా అనిపించిందండి. ఈ రంగు చూస్తే నాకు తోటలో కనిపిస్తుందా, చాలా డల్గా ఉంది అనుకున్నాను. కానీ దీనికి వైట్ కాంబినేషన్ వేస్తే చాలా బాగుందండి. అయితే ఇది ఇలా వేశాక మనీ మరో ఆలోచన వచ్చిందండి. ఓయ్, అది ఏంటి అంటే ఆడవారు అందరికీ వచ్చేది, చక్కగా చూసి మురిసిపోయేది ఒక డిజైన్ అయితే కనిపెట్టానండి. ఆ డిజైన్ మీకు చూపిస్తాను.
ఇది దీనికేమోనండి రౌండ్గా ఒక రింగ్ అయితే చుట్టానండి, ఒక సొక్క పెట్ట అంతే. ఇలా తేల్చేశాను ఈ బాటిల్కి. ఇవండి 10 బాటిల్ పెట్టానండి. చిన్న చిన్న కుండీలు పడతాయండి. మనం ఇందులో ఒక కవర్ పెట్టుకోవచ్చు, లేదు అంటే మాత్రం నేరుగా మొక్క వేసుకోవచ్చు, కవర్ మనం కుండీ పెట్టేసుకోవచ్చు. ఇది 1 లీటరు మన పెయింటింగ్ బాటిల్ పడుతుందండి. ఈ పెయింట్ జారినట్టుగా ఇక్కడ ఈ డిజైన్ అయితే వేశానండి. మరో డిజైన్ ఏమో మరోలాగా వేశాను. ఇలా నాకు సింపుల్ డిజైన్లు అయితే వేశానండి. వచ్చినవి కూడా వేసి అంత టైం అయితే నాకు లేదండి. ఒక పక్క బుజ్జి తోట వీడియోలు, మరో పక్క బుజ్జి తోటను చూసుకోవటం, మరో పక్క ఇల్లు చక్కబెట్టుకోవటం, ఇవన్నీ నా ఒక్క చేతి మీద అవుతాయండి. అందుకే నేను నాకు వచ్చిన డిజైన్లు కూడా నేను ఇక్కడ వేయలేకపోతున్నాను. ఈ వీడియో ఎన్నో రోజుల నుంచి వెయిటింగ్ అండి. ఈ పెయింటింగ్ వేయక, ఈ బాటిల్ చేసి చాలా రోజులు అయ్యిందండి. కానీ ఈ పెయింటింగ్ వేయక మీకు చూపించడం జరగలేదు. నాకైతేనండి మా తోటలో ఇష్టమైనవి ఏంటి అంటే ఈ కుండీలేనండి. వీడియోల్లో కూడా చాలా బాగా పడుతున్నాయి, అందంగా కూడా ఉన్నాయి. దీన్నైతేనండి చక్కగా ఒక రౌండ్ సర్క్యులర్ వేసేసుకుని ఒక చిన్న డిజైన్లా వేసుకుని ఒక ఫ్లవర్స్ అయితే వేసేసానండి. ఇదివరకు వేరే బాటిల్ మీద వైట్ వేసాను, ఇక్కడేమోనండి వైట్ మీద ఈ రంగు వేసా. ఇలా వేసుకుని మొత్తం డిజైన్ అంతా పూర్తయితే చేసేసానండి. ఇది సోడా బాటిల్ అండి. మనం ముప్పావు లీటరు అంటే అర లీటర్ బాటిల్కి ఇస్తారు కదా, ఇది 30 రూపాయల బాటిల్ అండి, సోడా బాటిల్. ఇవన్నీ కూడానండి నేను ఇనప సామాను షాప్లో దొరుకుతున్నాయండి, లేదు అంటే మన ఇంటి ముందుకు వచ్చిన వాళ్ళ దగ్గర కూడా ఎంతో కొంత ఇస్తే ఇస్తున్నారండి. మాది షాపే కాబట్టి నేను ఇవి ఎప్పటికప్పుడు కలెక్ట్ చేశానండి. తర్వాత నేను షాప్కి వెళ్ళినప్పుడు కూడా కేజీ లెక్కన తీసుకుంటానండి. 30 నుంచి 40 రూపాయలు తీసుకుంటారండి ఎక్కడికి వెళ్ళినా. అది ఎక్కువనండి 40 రూపాయలు అంటే. మనం ఇస్తే 20-25 రూపాయలు ఇస్తారు, వాళ్ళు ఇస్తే 30 రూపాయలు. మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఒకే రకం బాటిల్ తీసుకోవచ్చు. ఇవన్నీ తీసుకుని మనం ఇలా చేసుకుంటాం వలన మనం చేసుకున్నామన్న ఆనందం అండి, ఇంకేమీ కాదు. కానీ ఇది తక్కువ రేటు అవుతుందని కాదు కానండి, మనం ఇది చేసుకున్నాను, నేను తయారు చేశాను అన్న సంతోషమే నాకు ఇది చాలా ఇష్టం అండి, నాకు ఇలా చేసుకోవటం. ఇలా ఇది ఈ డిజైన్ అయితే ఇలా వేశానండి. తర్వాత ఈ రంగుని ఎలాగైనా మనం కాస్త తగ్గిస్తే కొంచెం బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ వైట్ అయితే కింద నుంచి ఒక పువ్వు ఆకారం వచ్చేటట్టు ఇలా వైట్ అయితే వేశానండి. కానీ ఇది ఏదో ఆలోచన అండి, ఎంతగా బాగుంటుందని కాదు కానీ దీన్ని ఏదో రకంగా చెయ్యాలని. ఇదిగోనండి ముగ్గులైతే వేసేస్తున్నాను. మన ఆడవారికి వచ్చింది ఇదే కదండి, ఎక్కడైనా చుక్కలు పెట్టేయటం, ఇలా ముగ్గులు కలిపేయటం. ఇలా ముగ్గులు వేసేసి డిజైన్లు అయితే ఇలా పూర్తయితే చేసేసానండి.
మనందరికీ వచ్చే డిజైన్లే నేను వేసానండి, ఎందుకంటే మీకు రాని డిజైన్లో మీరు ఇబ్బంది పడతారని, నేను సింపుల్గా ఉంటుందని ఇలాంటి చుక్కలు అయితే పెట్టేశాను. బాగుందా? ఇదిగోనండి, ఇదివరకే నేను చేసిన బ్రాందీ సీసాల బాటిల్ అండి. తర్వాత మనం బ్రష్లు లేవు అంటూ ఉంటారు. బ్రష్లే ఉండాలని అనుకోకండి. నేను చూడండి ఒక వాటర్ మైకా కవర్లో వేసి మూట అయితే కట్టానండి. అది పెయింటింగ్లో ముంచానండి. ఇలా ఇలా నొక్కుతుంటే మరొక రకం డిజైన్ వస్తుంది. మనం అలా డిజైన్ అవసరం లేదు అనుకున్న వారు ఇలా సాపీగా లాగేస్తే కూడా మనకి చక్కగా పెయింట్ అయిపోతుంది. బ్రష్లే కావాలి అని అనుకోకండి. మన ఇంటి వేస్ట్ని ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చు. చూసారా, ఇలాగండి. ఇలా కూడా మనకి సేమ్ బ్రష్ లాగే వస్తుంది. ఇవే కాదండి, మనకి బట్టలు ఆరేసుకుండి బట్టల తీగలకి పెట్టుకునే కిప్పులు, చిన్న ఫాంజీ ముక్క ఆ కిప్పుకి నొక్కి దాన్ని కూడా ఇలా వేసుకోవచ్చు. లేదా చిన్న కర్ర పుల్లకి చిన్న క్లాత్ చుట్టుకుని కూడా పెయింటింగ్ వేసుకోవచ్చు. పెయింటింగ్ బ్రష్లే కావాలని ఆలోచించకండి. మన ఇంట్లో చాలా ఉన్నవి, వాటిని ఉపయోగించి కూడా మనం చక్కగా పెయింట్లు అయితే వేసుకోవచ్చు. నాకు ఎంత చక్కగా ఇది పెయింటింగ్ అవుతుందో చూసారా. పెయింట్ కూడా అస్సలు అవ్వట్లేదండి. బ్రష్లకి కూడా కాస్త వేస్ట్ అవుతుంది. దీనికి అస్సలు అవే శాన్చే లేదు. ఇవనే కాదండి, మీ ఇంట్లో వేస్ట్ సామాన్లు ఏవుంటే అవి మనం ఇలా వాడుకొని చక్కటి కుండీలుగా మార్చుకుందాం. చూద్దామండి.
ఇవిగోనండి ఇలా రెడీ అవి చూసారా చక్కగా. ఇదేమోనండి సోడా బాటిల్తో చేసిందండి. ఈ నా దగ్గర నేను నలుపు నిమ్మన్నానండి. నలుపు ఇమ్మంటే ఈ రంగు అయితే వచ్చిందండి. ఏం చేయాలో ఆలోచిస్తూ ఇలా అయితే వేసేసానండి. ఎలా ఉందండి చెప్పండి మీరు. అలానే ఇదిగోనండి బుల్లి బుల్లి స్టాండ్లు అనుకోండి, ఇదే కుండీ అనుకోండి. ఇదేమో అండి మనం 12 బాటిల్తో బ్రాందీ సీసాలతో చేసామండి. ఇది ఏమో అండి 10 సీసాలతో చేశాను. ఇదే కాదండి, ఇంకా చాలా చాలా ఉన్నాయి నా దగ్గర. బ్రాందీకాయల కలెక్షను, గాజుకాయలండి. నేను 9 సంవత్సరాల నుంచి దాశానండి. కానీ అవి నేను వీడియో పెట్టడానికి, వీడియో చేయటానికి నాకు ధైర్యం సరిపోక చేయలేదు. మీరందరూ అనుమతిస్తే వీడియో అయితే చేస్తానండి. అవి గాజుకాయలు వాటర్లో పెంచే మొక్కల్ని వేసుకోవాలి. ఎప్పటి నుంచో దాస్తున్నాను నేను, కొన్ని వాడుతున్నాను కూడా, కానీ మీకు వీడియోలో మాత్రం ఎప్పుడు చెప్పలేదండి. ఇది చూసారా, మనం ఇలాంటి కవర్ ఉంటుంది కదండి, ఇలాంటి కవర్ని ఇందులో అమర్చుకొని అడుగుని మనం వైరు తీగి వేసాం కదండి, ఇలా అమర్చుకునండి మట్టి వేసి మొక్క అయితే పెట్టేయచ్చు. మనం ఇలా మట్టి కవర్లో వేసి వేసుకోవచ్చండి.
మనకిది ఇండోర్ ప్లాంట్ అండి. మనం ఇలా వేసుకుని మనం ఇవి అందంగా కూడా అమర్చుకోవచ్చండి. చూసారా ఎంత చక్కగా ఈ కుండీలో ఇమిడిపోయిందో. వాటర్ అయితే వేసేసుకుందాం. ఈ కుండీని ఇలా పెట్టేసుకోవచ్చు. ఇది ఉంది కదండి, ఈ కుండీలో అయితే ఇది అమర్చేస్తున్నానండి. చూడటానికి భలే ఉంది. చూసారా ఎంత చక్కగా మన కుండీలు అయితే అమరిపోయాయో, బాగున్నాయి కదండి. ఇదంతా మన ఇంటి వేస్ట్ అండి. ఈ వేస్ట్ని ఇలా అందమైన కుండీలుగా మార్చుకుని మనం అమర్చుకోవచ్చు. ఇనప స్టాండ్లు కొనుక్కునే వారికి ఇది సులువుగా ఉంటుంది అన్న ఉద్దేశం. ఇది మన ఇంటి వేస్ట్ అండి. చాలా మందికి ఇవి వేస్ట్గా పోతున్నాయి. 10 రూపాయల డ్రింక్ బాటిల్ అండి, తాగేసి బయట పారేస్తూ ఉంటారు. వాటిని కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చండి. ఇది మన ఇంటి వేస్ట్ అండి. చక్కగా ఇలా ఉపయోగించుకుని మన మొక్కలకి ఎన్నో రకాలుగా ఉపయోగించవచ్చు. మా తోటలో నేను ఎక్కువ ఈ వాటర్ బాటిళ్ళు, డ్రింక్ బాటిళ్ళు, సోడా బాటిల్తో నేను చాలా చేశానండి. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ఇది ఒక మొక్క చూసారా, దీంట్లో కూడా వాటర్ ఉంటుందండి. ఇది కూడా మనం ఇలా అందమైన కుండీగా మార్చేసాం. ఇది చూసారా, ఇందులో కూడా మనం ఒక ప్లేట్ వేస్ట్గా ఉంటే ఆ ప్లేట్కి నేను ఇలా తల్లకిందులుగా ఒక కుండీగా మార్చేసుకున్నా. ఇవన్నీ కూడా సోడా బాటిల్లేనండి. ఇది లీటర్ మనకే పెయింటింగ్ బాటిల్ అండి. చూడటానికి ఇది అందంగా ఉండదు, అందుకని మనం ఇందులో వేసుకుని మొక్కలు వేసుకుంటే భలే ఉంది కదండి. ఎంతో చక్కగా మనకు నచ్చిన పెయింట్లు వేసుకోవచ్చండి. నేనైతే చాలా సింపుల్గా ఇలా వేసేసాను. పెవికిక్ పెట్టి ఇలా అతికానండి, కానీ ఇది కాస్త కోస్త ఊగుతూ ఉంది. చూసారా, ఇలా వదిలేసింది. అదే మనం ఇది కొంచెం కాల్చి మనం చక్కగా ఒక తీగ చుట్టేసుకుంటే ఎలా పారేసినా మనకి ఉంటుందండి. ఇలాంటి డబ్బాల్లో మనం మొక్క వేసామనుకోండి, మట్టి వేయగానే ఇది చాలా నల్లగా చాలా చిరాగ్గా కనిపిస్తుందండి. దీనికి పెయింట్ వేసినా ఊడిపోతూ ఉంటుంది. తర్వాత ఇది నేల మీద పెడితే అండి ఇలా ఆనీసి ఉంటుంది. అలా కాకుండా మనం ఇలా పెట్టి చక్కగా ఇలా మొక్క వేసుకుంటే చూడటానికి చాలా బాగుంటుంది కదండి. అలాగే మనకు నచ్చిన మొక్కలు వేసుకుని ఇలా అమర్చుకోవచ్చు. ఇది ఇటు స్టాండ్లా ఉపయోగపడుతుంది, ఇటు చూడటానికి అందంగా ఉంది. ఎందుకు పనికిరావు అనుకున్న ఈ చిన్న చిన్న బాటిల్ని కూడా ఇలా అందమైన స్టాండ్లా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ ఇది కొంటే 50 రూపాయలు ఖరీదైన స్టాండ్గా అయ్యిందండి. నాకు అయిన ఖర్చు పనికిరాని తుప్పు పట్టిన ఇనప తీగ, మా ఇంట్లో ఉన్న కొన్ని పెయింటింగ్లు అండి, అంతే. వీటికి కొంటే కూడా 50 రూపాయల పెయింటింగ్ చాలా వాటికి వచ్చేస్తుందండి. ఇలాంటి వేస్ట్ని ఉపయోగించుకుని అందమైన కుండీలుగా రెడీ చేసుకోండి. ఇదిగోనండి వరలక్ష్మి గారు తెచ్చిన గులాబీ మామిడి చెట్టు వేసేసాను, వీడియో కూడా అప్లోడ్ చేసేసాను. ఇదో రకమైన బ్రాందీ సీసాలండి. నా దగ్గర గాజు సీసాలు ఉన్నాయండి. 9 సంవత్సరాల నుంచి దాస్తున్నాను. అంటే గోదావరి పుష్కరాలు వచ్చిన సంవత్సరం నేను అవి కలెక్ట్ చేశానండి. అటుక మీద పెట్టాను, మీకోసం చేస్తానండి వీడియో. గాజు సీసాలను కూడా ఎలా వాడుకోవచ్చో వీడియో చేస్తాను. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్.